నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మన సామర్లకోటలోని తక్కువ బడ్జెట్లోని కేవలం వంద గజాలు పద్నాలుగు లక్షలు మాత్రమే అండి. చూడండి, ఒక వెం మన వెంచర్లోని ఆల్రెడీ హౌసెస్ కూడా కట్టామండి. చూడండి, ఇది మొత్తం పంతొమ్మిదిన్నర ఎకరాలండి. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది చూడండి ఒకసారి. మొత్తం ఇది ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ అండి ఇవి.
నూట అరవై ఐదు గజాలు ఇరవై మూడు లక్షల పదివేలు మాత్రమే అండి. సామర్లకోట రైల్వే స్టేషన్ నుంచి టూ కేఎం దూరంలో ఉంటుందండి.
ఇది కూడా అండ్ RERA అప్రూవల్ వెంచర్ అండి. మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ వస్తుందండి. మనకి తక్కువ బడ్జెట్లో మన సామర్లకోట ఇంకెక్కడ రాదండి. బెస్ట్ ప్రైస్కి ఒక మంచి హౌసెస్ కావాలంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ ఫోన్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఏరియా సామర్లకోటలోకి వస్తుందండి. డైరెక్టర్ ఓనర్, నో కమిషన్, గమనించగలరు. ఇక్కడ మొత్తం తొమ్మిది హౌసులు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. దాంట్లో రెండు పూర్తి అయిపోయండి. కేవలం వంద గజాలు పద్నాలుగు లక్షలు మాత్రమే అండి. అది కూడా ఓపెన్ ప్లాట్ అండి. ఈ వెంచర్ రోడ్డుకి ఆనుకొనే ఉంటుందండి. మీ కళ్ళతో మీరు చూడండి, రోడ్డుకి ఆనుకొనే ఉంటుంది. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఈ హౌస్లో మీరు ఓపెన్ ప్లాట్ తీసుకున్నా ఇస్తాం, హౌస్ కన్స్ట్రక్షన్ చేసినా ఇస్తామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. క్లియర్ డీటెయిల్స్ ఈ వీడియోలో నేను ఇస్తాను. బ్యూటిఫుల్ ఇండిపెండెన్స్ హౌస్ అండి. ఎక్కడైనా టూ ఫేస్ కరెంట్ ఇస్తారు, మనం ఇక్కడ త్రీ ఫేస్ కరెంట్ ఇస్తున్నాం. ఎవెన్యూస్ ప్లాంటేషన్, స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. కాంపౌండ్ వాల్, సీసీ రోడ్స్. మీకు కనిపిస్తున్న హౌస్ మన వెంచర్లోనే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఇది పై కూడా చూడండి మీరు. Twenty four into seven security, front arch అండి, డ్రైనేజ్ సిస్టమ్, కమర్షియల్ షాప్ కూడా మనకు ఫ్రంట్ ఇస్తున్నామండి. Street light. Samarlakota railway station నుంచి రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. పెద్దాపురం పట్టణానికి టూ అండ్ హాఫ్ కేఎంలో ఉంటుంది. పిఠాపురం పట్టణానికి తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇన్వెస్టర్ పర్పస్ మీద హౌస్ కట్టుకున్నా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది కూడా అండ్ RERA అప్రూవల్. మనం RERA నెంబర్ కూడా ఇస్తున్నానండి. అలాగే ఎల్పి నెంబర్ కూడా నెంబర్ ఇస్తున్నాను చూడండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గమనించగలరు, ఇరవై ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు కస్టమర్ మేళ జరుగుతుందండి. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వాళ్ళకి అర కేజీ వెండి ఇస్తారండి. ఈ ఆఫర్ ఒకరోజు మాత్రమే అండి, గమనించగలరు. కార్ విజిట్ కూడా ఫ్రీ అండి. లక్ష్యం ఇంటర్నేషనల్ స్కూల్, ప్రగతి కాలేజ్, చెన్నై కోల్కతా హైవేకి పది నిమిషాల ప్రయాణం అండి. గజం పద్నాలుగు వేల ఐదు వందలు అండి. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. Okay, thank you all.